తెలుగుదేశంలో ఉంద్రబాబు నాయుడు ఓడగొట్టింది మీరు మాత్రం మతి పదం అనుభవించారు తీసుకున్నాం బాబు చూసినవాళ్ళే

మీరు బయట పాటించిన రాయల సురేఖని ఇలా పడుతుంది అలా పరిస్థితి ఏంటని వరకాళ్ళ కూడా దరిద్రమైన నాయకుడు తయారై ఒక డెబ్బై ఐదు మా నాయకుడికి వచ్చేడు రెండు కాళ్ళు పాతమైన ఎక్కడే ఈ ఒక్కసారి తను గెలిపి వచ్చేసారి పార్టీ మంచి చెడ్డ గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగిన తర్వాత పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి పార్టీ పొరవు రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకొని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సబ్జెక్షన్ ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా దీపంగా సారీ నట్టం గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నటాజన్ గారు మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పట్టి అక్కడ మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించండి అది ఎవరి ఇది కాదు మరి మేము ఏమైనా చేస్తాం మాకు నచ్చింది చేస్తాం మేము నచ్చింది మాట్లాడతాం ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదు ఈడ కార్డ్స్ పనిచేయది ఇలా అన్ని కులాల జాతిలో ఉన్నా ఇలా అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డ పెట్టుకుంటే పోతాయా ఆ పద్ధతి మానుకోండి ఎవరే కానీ పార్టీకి లోపడి ఉండాలి పార్టీకి కట్టుబడి పని చేయాలి మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది మీద చెప్పుకోవాలి అంతేగాని ప్రతి దానికి ఏది రోడ్డు మీద పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటే మంచి పద్ధతి కాదు ఒక బాధ్యత కల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం జరగదా ఎస్ బరాబర్ జరుగుతుందని ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చిస్తే ఇదా మనం చేసుకునేది మేము అందిస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ మోయే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చెయ్యాలి అది సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడా ప్రతి కాన్స్టిట్యున్సీ లో ఒకళ్ళు ఒళ్ళి ఎవరి కోసం ఇది పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని ఐదు వందల బోనస్ అని ఇటుపోతే మా ఇండ్లు అది ఎవరి కష్టాలలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యున్సీల గల్లీ గల్లీలా పొద్దుగా లేస్తే లేబర్ అటమి మీద పోయి తిరుగుతున్నాం ఒలికి ఒక్కొక్క ఇట్లబట్టే పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటా పోతుంటే మనది మనం కొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తాడంటే ప్రతిపక్షాలకు జవాబు దొరతలేదు మనం చేసే పనులకు అట్లాంటి తరుణంలో మనని మనం ఇది చేసుకుంటే ఎవరు చెప్తారు అది అది ఆలోచన అధిష్టానం కూడా మేము దీని మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ చేయదలుచుకున్నాం హైకమాండ్ కూడా మీరు కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు పార్టీ చూస్తూ నష్టపోతుంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్